ఫ్రెండ్స్, ఈరోజు మొక్కలకు నీళ్ళు వేసే పని అయితే తప్పింది. కానీ ఏంటంటే చెట్లు అవి వాన గాలికి అది ఎక్కువ ఆకులు అవి రాలిపోయినాయండి. చాలా చిందరవందరగా ఉన్నాయి. డాబా అంతా చిరాకు చిరాకుగా ఉంది. నేను అప్పుడప్పుడు వాకింగ్ అక్కడ ఎక్సర్సైజ్ అవి చేసుకుంటాను కాబట్టి నాకే కొంచెం చిరాకు అనిపించి క్లీన్ చేద్దామని వెళ్తున్నాను ఫ్రెండ్స్. పాపం మా అమ్మ ఒకరితో ఏం చేసుకుంటుంది ఫ్రెండ్స్, చాలా ఉంది ఇదంతా. మాది దొడ్డు అంతా విశాలంగా ఉంటుంది, చాలా పని ఉంటుంది. ఇదిగో చూడండి ఆకులు. ఇంకా పైన ఈ షెడ్ మీద మీకు చూపిద్దాం అనుకున్నా, మర్చిపోయాను. చాలా చెత్త అయితే ఉంది, అంతా క్లీన్ చేసాను. పువ్వులు అవి రాలిపోయినాయి ఆ చెట్లు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఆ చెట్టు పువ్వులన్నీ రాలిపోయినాయి. దీని మీద క్లీన్ చేసాను. చెత్త చాలా వచ్చింది, తుక్కు. ఇది మెట్లు అంటే చూసారా, చాలా చిరాకుగా ఉంది. ఇది దుమ్ము చూసారా, ఆకులు ఇవన్నీ మెట్లు అండి అంత చిరాకు చిరాకుగా ఉంది డాబా అంతాను. అది కూడా క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఆ చెట్లు తుక్కే ఎంత వచ్చిందో చూసారా. ఈ పువ్వు అంతా ఒక బొత్తు కింద వచ్చేసింది పువ్వు. ఇదిగో చూడండి ఎంత తుక్కో, ఇదంతా క్లీన్ చేశాను నేనే. మన ఇల్లు మనం శుభ్రం చేసుకోవడంలో తప్పే ఉందండి. స్వచ్ఛ భారత్ అన్నారు కదా, మనకు మనమే చేసుకోవాలి. ఇదిగో డాబా అంతా కూడా చిరాకుగా ఉంది. ఇప్పుడే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఒక తుక్కు ఆల్రెడీ తుడిసింది, ఇక్కడ పోగొట్టాను. మేమంతా ఎత్తాలి. మన పని మనం చేసుకోవడంలో అసలు తప్పు అయితే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది, మన బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది మంచిగాను. మన పని మనం చేసుకోవడం మానేసి జిమ్కి వెళ్ళు లేకపోతే కరాటీకి వెళ్ళు, ఇవన్నీ వేస్ట్ ఫ్రెండ్స్. కొంచెం అమ్మకి హెల్ప్ చేసినట్టు అవుతుంది, మన పని మనం చేసుకున్నట్టు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇదంతా చేశాను, క్లీన్ చేశాను. నాకే మనసుకి భలే అనిపిస్తుంది తెలుసా, అలా క్లీన్ చేస్తుంటే అంతా నీట్గా కనపడేటప్పటికి మనసు అంతా తేలికైపోయింది. కష్టపడాలి ఫ్రెండ్స్. ఈ పొద్దు పొడి ఎండ కదా ఇది, ఈ ఎండలో కూర్చొని చేసుకుంటే పని ఇంకా మనకి ప్లస్ పాయింట్స్ కూడా ఉంటాయి. సూర్యుడి నుండి వచ్చే మనకి డి విటమిన్ అందుద్ది, మన పని అవుతుంది. తర్వాత శుభ్రంగా స్నానం చేసేసి ఫ్రెష్గా బ్రేక్ఫాస్ట్ చేసేసి మిగతా పనులు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే చేసేది ఇది. దీంట్లో ఏమైనా మీకు నచ్చని ఏమైనా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఇందులో తప్పేం లేదనిపిస్తుంది. నువ్వు చూసారా చెత్త క్లీన్ చేస్తే ఎంత నీట్గా ఉందో చూసారా. తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. డాబా అంతటిని ఓ దిక్కుకి, ఒక్కొక్క దిక్కుకి నాలుగు మూలకి ప్లేసు సపరేట్ చేసుకుని ఎక్కడ చెత్త అక్కడ ఒక పోగు కింద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం అంతా ఓ దిక్కునే మూలన పెడదామంటే కనుక మనకి తెమలదు, డబల్ పని అయిపోద్ది. ఇవి అక్కడ ఆ మూలలో పోగు పెట్టాను, ఎత్తేసాను ఆల్రెడీ. ఈ మూలలో పోగు కింద పెట్టాను. ఇవన్నీ ఎత్తేస్తే సంచి నిండా అయిపోతుంది. బోర్డు సంచి తుక్కు వచ్చింది ఫ్రెండ్స్.
ఈ తుడిచిన దుమ్ము అయితే ఎత్తడానికి ఎక్విప్మెంట్ చూసారా, ఓ బ్రష్, ఓ చాట అండి. దీంతో కొంచెం ఈజీగా ఎత్తొచ్చు. ఇలా చాట పెట్టుకుని బ్రష్ తోటి దీంట్లోకి లాగేసుకోవడమే అండి. చీపురుతోటి అయితే రాదు, పక్కకి వెళ్ళిపోతుంటుంది ఈ దుమ్ము. పాపం ఈ పని మా అమ్మ అయితే చూస్తే చేయనివ్వదు, ఎందుకమ్మా నేను చేస్తాను కదా అంటది. పాపం ఎందుకులే ఒక్కతే చాలా పని చేసుకుంటుంది, వంట పని, అగ్గినీళ్ళు కడగడం, బట్టలు ఉతికిది, చాలా పనులు ఉన్నాయి. ఇంకా ఎందుకు వచ్చింది పోన్లే, నేను పైకి ఏదో ఎక్సర్సైజ్ చేయడానికి వెళ్తున్నా అమ్మ అని చెప్పాను, అబద్ధం చెప్పాను. పైకి వచ్చి నీట్గా చేస్తున్నా. మా అమ్మ చూసి షాక్ అవుద్ది, మా అబ్బాయి చూసేవా నా కోసం ఎంత హెల్ప్ చేశాడని. మీరు కూడా ఫ్రెండ్స్ మీ వల్ల అయితే కనుక అలాగే ఎప్పుడైనా సరే మీ అమ్మకి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఆమె చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది నా కష్టాన్ని తెలుసుకుని, పాపం మా అబ్బాయి ఇంత కష్టపడ్డాడని. అంతకన్నా ఇంకా కావాల్సింది ఏముంది ఫ్రెండ్స్, తల్లి మనసును గెలవడం కన్నా ఇంకేం కావాలి. మొత్తం మీద అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక అర సంచి తుక్కు అయితే వచ్చింది. చూసారు, ఒకసారి మీకు చూపిస్తాను డాబా అంతా ఎంత నీట్గా ఉందో చూడండి. చూసారా, పీస్ఫుల్గా ఇక్కడే పడుకోవాలనిపించేలా ఉంది. చూసారా, నీట్గా క్లీన్ చేసాను. ఆకులు, అలమలు, ఈ గడ్డి అన్నీ ఎగిరిపోయినాయి. ఇంకో చెట్లు, ఇగో ఈ చెట్టు ఆకులు అండి, ఆ గడ్డి మేటి గాలికి ఆ పరకలు అవి అన్నీ వచ్చేసి చెత్త కింద ఎగిరి వచ్చేసినాయి అండి. ఇంకా ఆ చెట్టు అయితే చెప్పక్కర్లేదు, పువ్వులు తెగ విరపూసేసింది కదా. ఆ పువ్వులన్నీ కూడా ఏంటంటే ఈ గాలికి ఎండిపోయినాయి, అన్నీ రాలిపోయినాయి. ఆ మొత్తం చుట్టూ ఉన్నాయి కదా చెట్లు అవి, బాగా డస్ట్ అయితే ఎక్కువ ఉంది. అదంతా క్లీన్ చేసేటప్పుడు మా డాబా అయితే నీట్గా ఉంది. తర్వాత ఎందుకులే తుడకపోతే సాయంత్రం మళ్ళీ వస్తే రావచ్చు వర్షం, ఎందుకు అనుకోవడానికి ఉండదు కదా. మనం ఒకసారి స్నానం చేసాక మళ్ళీ చేస్తాం కదా. అలాగే నీట్గా ఉంచుకోవడం వల్ల మన మనసుకు కూడా హాయి అనిపిస్తుంది. నా ఈ క్లీనింగ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.